హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఒక వీడియో, ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో. ఎవరి కంట ఈ వీడియో అయితే పడుతుందో వారి దశ తిరిగినట్టే, వారికి కుబేరుడి అనుగ్రహం దొరికినట్టే. ఎందుకంటే ఇది ఒక కుబేర ముద్రకు సంబంధించినటువంటి ఒక వీడియో కాబట్టి. మరి కుబేరుడిని, కుబేరికి సంబంధించిన ఆ ముద్ర వేసుకొని కుబేరుడిని పిలిస్తే, తలిస్తే మీ దగ్గరికి రాకుండా ఉంటాడా? ఉండగలడా? మీరే చెప్పండి. నన్నెవరో పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి అంటూ పరుగు పరుగున వచ్చి మీరు ఏం అడుగుతున్నారో, ఎంత అడుగుతున్నారో సాక్షాత్తు మీ చేతిలో పెట్టి వెళ్తాడు. అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఒక్క 10 నిమిషాలు ఈ ముద్ర వేసి ఈ మాట చెప్తే చాలండి, సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీ అకౌంట్లో డబ్బు నింపి వెళ్తాడు. ఏంటిది నిజమా? నిజంగా జరుగుతుందా అనుకుంటున్నారా? నిజంగా నిజం, నిజంగా జరుగుతుంది. ఇది 100కి 110% కూడా జరిగి తీరుతుంది. మరి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఆ ముద్ర ఏంటి, ఎలా వేయాలి అని అడుగుతున్నారా? సరే, ఇవన్నీ తెలియాలంటే ముందుగా మీరేం చెయ్యాలి? మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వాలి. అప్పుడు తప్పకుండా మీకు నేను చెప్తాను. ఆ మధ్య నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు నాకు తెలిసినటువంటి ఒక ఆవిడండి అక్కడ అమ్మకు నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ కనిపించింది. చాలా కన్నీళ్లతో బాధపడుతోంది. ఏంటండి అసలు విషయం ఏంటి, ఇంతలా బాధపడుతున్నారు అంటే, ఏం చెప్పాలండి, ఇట్లా మా వారు వేరే థర్డ్ పర్సన్ అఫైర్ పెట్టుకున్నారు, ఇంట్లో నన్ను పిల్లల్ని పట్టించుకోవటం లేదు, ఇంట్లో తిండికి కూడా తెచ్చిపెట్టడం లేదు, చాలా ప్రాబ్లంగా ఉంది, ఎవరికి చెప్పుకోవాలా బాధ అర్థం కావటం లేదు, అందుకే అమ్మవారికి నిమ్మకాయ దీపాలు వెలిగిద్దామని వచ్చాను అంటూ చెప్పిందంటే ఆవిడ. నాకు చాలా బాధ అనిపించింది. లేదండి, ఇట్లా మనకు తెలిసిన గురూజీ ఒక్కరున్నారు, ఒక్కసారి అక్కడ గురువు గారికి కాల్ ట్రై చేసి చూడండి, మీ ప్రాబ్లం ఏదుంటే అది చెప్పండి, మీకు సొల్యూషన్ ఇస్తారేమో అని నేను చెప్పాను. ఆవిడ ఒకసారి గురువుగారికి కాల్ చేశారండి. నిజానికి వారం తిరగకు ముందే ఆవిడ ఆ థర్డ్ పర్సన్ని వదిలేసి భార్య బిడ్డల్ని చక్కగా చూసుకోవటం మొదలుపెట్టారు. ఇంటికి ఏం కావాలో చూసుకోవటం మొదలుపెట్టారు. ఎంతో హ్యాపీగా ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. మీ ప్రాబ్లం ఏవైనా ఉండనివ్వండి, గురువుగారు మీకు సొల్యూషన్ ఇస్తారు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉందండి జ్యోతిష్యం చెప్పటంలో. ఈయనకి దైవశక్తి కలిగినటువంటి ఒక గురూజీ, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ ప్రాబ్లం ఎలాంటిదైనా కానీ చిటికలో పరిష్కారం చూపిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్, అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా ఒక్కటి కాదు రెండు కాదండి, కేవలం 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారు. ఎటువంటి ప్రాబ్లంకైనా కూడా. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. గురువు గారు ఇచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందో, పరిష్కారం ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మాకు అర్జెంటుగా డబ్బులు కావాలండి. ఎంత ప్రయత్నించినా కూడా ఎక్కడా దొరకట్లేదు. ఎన్నో విధాలుగా ప్రయత్నించాం, ఎంతమందినో అడిగాం, ఎన్నో చోట్ల ట్రై చేసాం. ఎక్కడ ప్రయత్నించినా, ఏం చేసినా, ఎన్ని చోట్ల చూసినా కూడా మాకు డబ్బు అన్నది దొరకటం లేదు. నిజానికి చెప్పాలంటే డబ్బు మా దగ్గరికి రాకుండా బ్లాక్ అయిపోయిందేమో అనిపిస్తుంది. ఎవరో అడ్డుకట్ట వేశారేమో అనిపిస్తుంది, లేకపోతే ఎవరో ఏదో చేశారేమో అన్న ఫీలింగ్ వస్తుందండి ఒక్కొక్కసారి. నిజానికి బ్లాకేజెస్, డబ్బు కోసం ఎంత ప్రయత్నించినా కూడా డబ్బు అన్నది అస్సలు మా వైపు రావటానికి ఇష్టపడను అంటుంది అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఏం చేద్దామన్నా అంతే, చేసే పనిలో కూడా సరిగ్గా డబ్బు అన్నది రాదు. లేదు ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇవ్వరు, లేదా నా అవసరానికి నేను ఎవరినైనా డబ్బు అడిగితే వాళ్ళు కూడా ఇవ్వరు. నిజానికి డబ్బు ఎందుకో మా దగ్గరికి రావటానికి మొండికేస్తోందండి. డబ్బు మా దగ్గరికి రావటానికి, ఉండటానికి అస్సలు ఇష్టపడటం లేదు. అంతలా మేము ఏం చేశామో అర్థం కావటం లేదు అని మనం అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకు డబ్బు చేతికి అందకపోతే అలాంటి స్థితిలో ఎలా అనుకుంటూ ఉంటాం, డబ్బుని తిట్టుకుంటాము కూడా. డబ్బు ఉన్న వాళ్ళకే ఎక్కువ వెళ్తుంది, ఉన్న వాళ్ళ దగ్గరే ఎక్కువ ఉంటుంది, లేని వాళ్ళను అలాగానే ఉంచేస్తుంది, లేని వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళదు అంటూ ఇలా కూడా నిందిస్తూ ఉంటాం కదా. నిజానికి ఇలా మనీ బ్లాకేజెస్ ఏవైనా ఉంటే, రావాల్సిన డబ్బు మీకు సకాలంలో అందకపోతే, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోతే, మీరు సంపాదించిన డబ్బు మీకు చేతికి అందకపోతే, అలాగే సంపాదనలో ఒక ఇంప్రూవ్మెంట్ అన్నది కనపడకపోతే, ఎంత ప్రయత్నించినా కూడా డబ్బు మొహం అన్నది చూడలేకపోతున్నారు. డబ్బు అన్నది మీ దగ్గరికి రావటం లేదు. మీరు డబ్బుని ఎంత అట్రాక్ట్ చెయ్యాలని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో పరిహారాలు కూడా చేశారు. కానీ డబ్బు మీ దగ్గరికి రావటానికి ఇష్టంగా లేదు. డబ్బు మీరంటే ఇష్టపడటం లేదు. మీరు డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. అప్పుడు ఏం చెయ్యాలి అన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎన్నో పూజలు, పరిహారాలు, ఇప్పుడే మన ఛానల్లో చాలా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చాలా వరకు చెప్పుకున్నాం, పరిహారాలు కూడా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ కుబేర ముద్ర ఇది వేసుకుని ఒక్క మాట చెప్పాలండి. ఆ మాట చెప్పారంటే మీ మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా అన్బ్లాక్ అవుతాయి. డబ్బు మీ వైపు ప్రవాహంలా రావటం మొదలు పెడుతుంది, వరదలా రావటం మొదలు పెడుతుంది. ఎన్ని రోజులు అయితే మీరు ఏ డబ్బును అట్రాక్ట్ చేయటానికి ఎంత ఇబ్బంది పడ్డారో అలాంటిది ఆ డబ్బే మీ పట్ల అట్రాక్ట్ అవుతుంది.
డబ్బు మీ వైపు రావటానికి తహతహలాడుతుంది. ఎందుకంటే మనం డబ్బుని ఎప్పుడైతే ఇష్టపడతామో అప్పుడు డబ్బు మన దగ్గరికి రావటానికి ఇష్టపడుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక మనిషిని మనం, ఇద్దరు మనుషులుంటారు. ఎదుటి వ్యక్తిని నువ్వంటే నాకిష్టం లేదు, నువ్వు మంచిదానివి కాదు, నువ్వు చేసే పనులు నాకు నచ్చవు, నువ్వు చాలా చెడ్డదానివి ఇలా అంటే ఆ మనిషి మన దగ్గరికి రావటానికి అసలు ఒప్పుకోరు, రారు కూడా. అదే నువ్వంటే నాకిష్టం, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలి అంటే అలాంటి మనిషి మీ దగ్గరికి రావటానికి తహతహలాడిపోతారు. వచ్చి వెంటనే మీ దగ్గరికి చేరిపోతారు, వాలిపోతారు. డబ్బు కూడా అంతే. మనం డబ్బుని ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడు డబ్బు కూడా మనల్ని ప్రేమించి మన దగ్గరికి రావటానికి, మన దగ్గర శాశ్వతంగా ఉండటానికి ఇష్టపడుతుంది. దీనికి ముందు మీరు ఏం చేయాలి అంటే మీ మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ, నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా వదిలేసేయండి. డబ్బు గురించి మీరు ఇది వరకు ఏదైనా తప్పుగా మాట్లాడుండొచ్చు, చెడుగా మాట్లాడుండొచ్చు. అంటే ఈ డబ్బు పాపిష్టిది, ఈ డబ్బు బంధాలని విడదీసేస్తుంది, అంతా డబ్బు మాయ ఇలా అంటుంటాం. ఇంకెవరికైనా డబ్బు మనం ఇవ్వాలంటే నీ సొమ్ము నీకు 2 రోజుల్లో పడేస్తాను, నీ మొహాన్ని కొట్టేస్తాను ఇట్లా అంటాం. ఇట్లా అంటే కూడా డబ్బుని అవమానించినట్టు, ఇన్సల్ట్ చేసినట్టు. అప్పుడు కూడా మనకు మనీ బ్లాకేజెస్ అనేవి ఏర్పడతాయి. డబ్బు మన దగ్గరికి రావటానికి ఇష్టపడదు. ఇంకొకసారి అనవసర ఖర్చులు, వృధా ఖర్చులు. మనకు 100 రూపాయలు ఖర్చున్న చోట 200 ఖర్చు పెడుతూ ఉంటాం. అలా ఎవరైతే అనవసరపు ఖర్చులు పెడతారో వారి దగ్గరికి కూడా డబ్బు రావటానికి ఇష్టపడదు. అప్పుడు మీరు ఏం చెప్తారు అంటే, డబ్బుకి ఇక్కడ ఒక్క మాట చెప్పాలండి. మీరు ఆ మాట చెప్పగానే డబ్బు అనేది ఇంప్రెస్ అయిపోతుంది. కుబేరుడు మీ పట్ల ఆకర్షితుడవుతాడు. మీకు డబ్బు ఇవ్వాలని కుబేరుడే తహతహలాడిపోతాడు, డబ్బే తహతహలాడుతుంది. అంతటి అద్భుతమైన ముద్ర, అంతటి అద్భుతమైన మాట. ఇక ఈ ముద్ర ఏంటి, ఎప్పుడు వెయ్యాలి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాం అనుకుంటారో అప్పుడు చక్కగా కూర్చోండి, పద్మాసనం వేసి కూర్చోండి. ఒకవేళ ముసలి వాళ్ళు, ఏజైన వాళ్ళు లేదా అనారోగ్యపరంగా ఏదైనా ఉంటే కింద కూర్చోలేం పద్మాసనంలో అంటే కుర్చీలో చక్కగా కూర్చోండి. కూర్చుని ఏం చేస్తారంటే వెన్ను నిటారుగా పెట్టండి, ఈ షోల్డర్స్ నిటారుగా పెట్టండి, ఈ చిన్న ఏదైతే ఉందో అది కొంచెం పైకి లేపి పెట్టండి. కింద కాళ్ళని ఒకదాని మీద ఒకటి పెట్టకండి, అవి విడివిడిగా పెట్టండి. ఇక మీ చేతి వేళ్ళు ఏవైతే ఉన్నాయో బొటని వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, అంటే అగ్ని, భూమి, ఆకాశం మూడింటిని కలపండి. ఈ మూడు ఫింగర్స్ చివర్లు కలిపి పెట్టుకోండి. దీన్నే కుబేర ముద్ర అంటారు. నేను స్క్రీన్ మీద ఇస్తాను ముద్ర ఎలా అని. ఈ ముద్ర వేసుకుని మీరు మోకాళ్ళ మీద మీ రెండు చేతుల్ని పెట్టుకోండి. ఈ ముద్ర వేసి ఉంచిన ఈ చెయ్యి ఏదైతే ఉంది ఆకాశం వైపు చూడాలి. ఈ ముద్ర ఆకాశం వైపు చూడాలి. మీరు నిటారుగా ఉండాలి. మీ గడ్డం కొంచెం మిచ్చిని కొంచెం పైకి లేపి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న మీరు ఆ ముద్ర వేసినప్పుడు ఏం చేస్తారు అంటే ఇది ఒక 15 మినిట్స్ వేయాలండి. ఆ 15 మినిట్స్లో కూడా మీరు ఏం చేస్తారు అంటే డబ్బు పరంగా ఉన్న బ్లాకేజెస్ అన్నింటినీ కూడా అన్బ్లాక్ చేసి పడేయండి. డబ్బుకి ఒక ముఖ్యమైన మాట ఒక్కటి చెప్పండి. ఆ మాట వినగానే మీ దగ్గరికి ఉరుకుల పరుగుల మీద వచ్చేస్తుంది డబ్బు. నన్ను వీళ్ళు కోరుకుంటున్నారు, నేను వెళ్ళాలి అంటూ ఒక్క క్షణం కూడా లేటు చేయదు. మీరేం చేస్తారంటే డబ్బుకి సారీ చెప్పండి. మీరు ఇది వరకు ఏదైతే ఇన్సల్ట్ చేశారో, ఏదైతే డబ్బుని తిట్టారో, అవమానించారో, వృధాగా ఖర్చు పెట్టారో వాటన్నింటికీ కూడా సారీ చెప్పేయండి. మీరు ఒక ట్రస్ట్తో ఇది చేయాల్సి వస్తుంది. డబ్బు మీద నమ్మకంతో చేయాల్సి వస్తుంది. డబ్బును తిట్టుకుంటూ నా దగ్గరికి రాదు, పాపిష్టి డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఇలా మాట్లాడకండి. పాజిటివ్ ఆలోచనలు పెట్టుకోండి. డబ్బు నా దగ్గరికి వస్తుంది, నన్ను కోటీశ్వరుని చేస్తుంది, నన్ను హ్యాపీగా ఉంచుతుంది, ఇలా పాజిటివ్ ఆలోచనలు మీకు ఆ సమయంలో ఉండాలి. ఇక్కడ మీరు డబ్బుకి ఒక మాట చెప్పండి. My dear money, sorry, please forgive me, I love you money. ఈ ఒక్క మాట చెప్పండి. నేను చేసిన నీ డబ్బు పరంగా నేను చేసిన తప్పులన్నిటికీ కూడా నన్ను క్షమించాయి, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, I love you money. మీరు ఈ మాట గనక చెప్పారు అంటే అది డబ్బు అన్నది మీ దగ్గరికి రావటానికి చాలా తహతహలాడిపోతుంది. సాక్షాత్తు ఇంకా ఈ కుబేర ముద్ర వేశారు కాబట్టి కుబేరుడే వచ్చి మీరు కోరిన అమౌంట్ మీ అకౌంట్లో. ఇది నిజంగా నా ఫ్రెండ్ ఒకరికి జరిగిందండి. తను ఇలా ముద్ర వేసినప్పుడు ఎంత పాజిటివ్ ఆలోచనలతో చేశారో అంటే, ఎంత బిలీవ్తో, ఎంత నమ్మకం, ఎంత ట్రస్ట్తో చేశారో అంటే, వాళ్ళు చేసిన 30 నిమిషాల్లో వాళ్ళకి ఎన్ని రోజులుగానో స్ట్రక్ అయిపోయినటువంటి అమౌంట్ మేము మీ దగ్గరికి తీసుకువస్తున్నామంటూ కాల్ చేశారండి. 30 మినిట్స్లోనే వాళ్ళు ఈ ముద్ర 15 మినిట్స్ వేశారు. 30 మినిట్స్లో వాళ్ళకి ఎన్నాళ్ళుగా స్ట్రక్ అయిన అమౌంట్ వాళ్ళ దగ్గరికి వచ్చి చేరింది. కాబట్టి మీకు డబ్బు రావటానికి అవకాశాలు కనిపిస్తాయి. బ్లాక్ అయిన మనీ అన్బ్లాక్ అయి మీ దగ్గరికి వస్తుంది.
డబ్బుకి దారులన్నవి తెరుచుకుంటాయి. ప్రవాహం అన్నది మొదలవుతుంది. కుబేరుడి అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కుబేరుడికి సంబంధించినటువంటి ముద్ర కాబట్టి ఆ ముద్రలో ఉండి కుబేరుణ్ణి ఎవరు పిలుస్తారో వాళ్ళ దగ్గరికి తప్పకుండా వచ్చి వాళ్ళు కోరింది ఇస్తాడు సాక్షాత్తు ఆ కుబేరుడు. ఇక దీనికి నో రూల్స్, నో నియమాలు ఏమీ లేవు. మీరు ఎప్పుడైనా కూడా వేసుకోవచ్చు ఈ ముద్ర. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన వీడియో అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.